సో అందరికీ నమస్తే అన్న. ఈ రోజు మన దగ్గరికి కదిరి పవన్ అయితే వచ్చాడు. సో తను ఒక షార్ట్ ఫిలిం తీశాడు. షార్ట్ ఫిలిమా, ఇండిపెండెంట్ ఫిలిమా?
ఇది ఫ్యూచర్ ఫిలిం అన్న, short film and feature film. కొడుకు కోసం ఓ రైతు అనే జిఎంఎస్ గ్యాలరీ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. తర్వాత ఆదివారము ఉదయం 9 గంటలకి ఫ్రీ షో వేస్తున్నాము. ఎన్మాక్స్, ఇది నీలిమా థియేటర్, పాత నీలిమా థియేటర్ అంటారు దీన్ని.
అనంతపూర్లో.
అనంతపూర్లో ఫస్ట్ రోడ్లో ఉంటుంది. తప్పకుండా ఎనిమిది ముఖాలకు మన ప్రేక్షకులు, మన ఫ్రెండ్స్, మీ ఫాలోవర్స్, నా ఫాలోవర్స్ అందరూ వచ్చి సపోర్ట్ చేస్తే నాకెంతో బూస్టింగ్ అండ్ ఎనర్జీగా ఉంటుంది.
ఎక్కడెక్కడ తీసినారు ఈ ఫిలిం అంతా?
అన్న, ఇది మొత్తం అనంతపూర్లో మొత్తం 3 డేస్లో మొత్తం షెడ్యూల్స్ అయిపోయింది అన్న. పార్కు అవి ఇవి చిన్న చిన్న ప్లేసుల్లో అంత చేసాను.
సో మన రాయలసీమ
లెక్కనా వర్కనా?
అది అంతా దీనికి మనీ అయితే పాపం జిఎంఎస్ గ్యాలరీ జిఎం సురేష్ గారు ప్రొడ్యూస్ చేశారు సారు. డైరెక్టర్ వచ్చేసి కత్తి విజయ్ కుమార్ సారు, డాన్సరు, ఈమె ప్రముఖ డాన్సరు. తర్వాత ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా, సారీ, డైరెక్టర్గా వ్యవహరించి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, రైటర్ అన్ని సార్ నిర్వహించారన్న. మొత్తానికి సార్ ఈ ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ దీనికి మెయిన్.
ఇక్కడ వీళ్ళు మిగతా వాళ్ళు?
మిగతా వచ్చేసి తరిమెల రాజు గారు, ఈ సార్ కూడా చాలా సుపరిచితుడు అనంతపూర్లో.
ఓకే.
తర్వాత మళ్ళీ వీళ్ళంతా సింగర్స్ అండ్ వాళ్ళ నిత్య జీవితంలో చాలా మంది లాయర్లు ఉన్నారు.
ఇక్కడ పోలీసు
సారు, పోలీస్ సారు దీంట్లో స్పెషల్ అంటే మన హెల్మెట్ గురించి వివరిస్తూ 2 నిమిషాలు దీంట్లో చేయడం జరిగింది పోలీస్ సారు.
ఓకే, సో అంతా రాయలసీమ వాళ్ళు యాక్టింగ్ చేశారు. రాయలసీమలోనే తీశారు కాబట్టి మన రాయలసీమ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సో మా సపోర్ట్ కూడా మీకు ఎప్పుడు ఉంటుంది పవను. మన రాయలసీమ ఒకటే కాకుండా మన వీడియో ఎంతవరకు పోతుందో మన ఫాలోవర్స్ అందరూ సపోర్ట్ చేయండి బా. సో పవన్ చాలా కష్టపడుతూ ఉంటాడు. అంటే సినిమాలో కొన్ని యాక్టర్లువి సీన్లు తీసుకొని ఈయన సేమ్ అదే గెటప్ వేసుకొని చేస్తూ ఉంటాడు. ఇంతకుముందు తంగలాన్ చేశాడు, మళ్ళీ ఇప్పుడు కొడుకు కోసం ఒక రైతు అనే ఒక ఇండిపెండెంట్ ఫిలిం, ఫీచర్ ఫిలిం తీశాడు. సో ఈ సండే వచ్చేసి అనంతపురం నీలిమాలో టైమింగ్ వచ్చేసి 9 గంటలకు ఎన్మాక్స్లో ఫ్రీ షో వేస్తున్నారు. అనంతపూర్లో అందుబాటులో ఉన్న వాళ్ళు థియేటర్కి వెళ్ళి చూడండి. దూరంగా ఉండే వాళ్ళు జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో సండేనే రిలీజ్ అవుతుంది. చూసి మన వాళ్ళని సపోర్ట్ చేయండి బా. సో మీ ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, యాక్టర్స్కు, మీకు అందరికీ all the best Pawan.
Thank you.
మాట్లాడు.
All the best Pawan.
Thank you.
కొడుకు కోసం ఒక రైతు, ఆ టైటిల్లోనే ఒక బ్రహ్మాండమైన సెంటిమెంట్ కనబస్తుంది. కాబట్టి సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటున్నాను ప్రవీణ్.
Thank you so much అన్న, thank you supporting.
కొడుకు కోసం ఒక రైతు. ఈ independent film super duper success అవుతుంది. మేమందరం సపోర్ట్ చేస్తాం, మన వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు. నువ్వు యాడికో వెళ్ళిపోతావు.
Thank you so much అన్న.
ఓకే పవను, సో ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళి మంచి మంచి ఫిలిమ్స్ చేసి మన రాయలసీమకు మరింత పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూస్తున్న మన వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని సపోర్ట్ చేయాలప్పా. అనంతపూర్లో ఉండే వాళ్ళు సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి. మేము కూడా టైం ఉంటే వస్తాం పవన్, ఓకేనా? Okay, thank you Pawan.
All the best Pawan.
Thank you, all the best Pawan, all the best. కొడుకు కోసం ఒక రైతు ఫిలిం వాళ్ళందరికీ all the best. Bye.